నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV. Nellore rural MLA కార్యాలయం వద్ద గురువారం సందడి వాతావరణం నెలకొంది. 31వ డివిజన్కు చెందిన పలువురు టీడీపీలోకి చేరారు. ఈ సందర్భంగా వారికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. రూరల్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వారి మిత్రబృందం అంతా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం వారిని సాదరంగా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 10 నెలలైంది. ఈ 10 నెలల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు స్థానికంగా ప్రజల ఆకాంక్ష మేరకి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. అనేక ప్రాంతాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వచ్చి ఈ 10 నెలల్లోనే అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఈరోజు ఈ 31వ డివిజన్లో అటు సుధాకర్ రెడ్డి, శశిధర్ రెడ్డి, పద్మనాభ రెడ్డి వారి మిత్రబృందం మొత్తం కూడా పార్టీలో చేరటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చేరికలు ఉండబోతున్నాయి. అయితే ఎక్కడైనా చేరికలు చేర్చుకునేటప్పుడు స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరితో మాట్లాడి సమన్వయం చేసే విధంగా నిర్ణయం తీసుకుంటామని, ఈరోజు ఎక్కడైతే కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేశారో వారికి ఎక్కడా కూడా గౌరవం తగ్గనివ్వని, అదేవిధంగా మమ్మల్ని నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వారందరినీ కూడా రూరల్ నియోజకవర్గంలో వచ్చే సంవత్సరం రాబోయే ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం 100కి 100% గతంలో ఏ విధంగా 26 డివిజన్లు, 12 పంచాయతీలు, అదేవిధంగా 12 ఎంపీటీసీలు, 18 పంచాయతీలు ఏ విధంగా 100కు 100% గెలిచామో, రేపు జరిగే స్థానిక ఎన్నికల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 12 ఎంపీటీసీలు, 1 జడ్పీటీసీ, 26 కార్పొరేటర్లు, 18 సర్పంచులు 100కి 100% తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా పూర్తి స్థాయిలో కష్టించి అందరం పనిచేస్తామని చెప్పని మనం చేస్తూ, ఈరోజు పార్టీలోకి వచ్చిన సుధాకర్ రెడ్డి, శశిధర్ రెడ్డి, పద్మనాభ రెడ్డి వారి మిత్ర బృందాన్ని అంతా కూడా పేరు పేరున పేరు పేరున అభినందిస్తూ ఉన్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.